Hi పిల్లలు, ఈరోజు మనం ఒక అద్భుతమైన నీతి కథ విందామా? బంగారు గుడ్లు పెట్టే కోడి కథ. అనగనగనగా ఒక ఊరిలో ఒక రైతు అతని భార్యతో కలిసి సాధారణ జీవితం గడుపుతూ ఉండేవాడు. వారి దగ్గర ఉన్న ఒక కోడి, అది సాధారణ కోడి కాదు. ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెట్టే కోడి. ఆ బంగారు గుడ్లను అమ్ముతూ రైతు, అతని భార్య క్రమంగా ధనవంతులయ్యారు. వాళ్ళ జీవితం బాగా మారిపోయింది. అతని జీవితంలో సంతోషం పెరిగింది. కానీ కొన్నాళ్లకు రైతు లోభిగా మారిపోయాడు. అయ్యో, ఈ కోడి పొట్టలో ఇంకా చాలా బంగారు గుడ్లు ఉంటాయి అని ఒకేసారి అందితే నేనే గ్రామంలో అత్యంత ధనవంతుడవుతాను అని అనుకున్నాడు. ఆ లోభంతో ఆలోచించకుండా కోడిని చంపేశాడు. కానీ పొట్టను తెరిచి చూసేసరికి అక్కడ ఒక బంగారు గుడ్డు కూడా లేదు. సాధారణ కోడి మాదిరిగానే ఉంది. అప్పుడు అతను తల పట్టుకుని ఏడ్చాడు. ఎందుకంటే తనకు సంపద తెచ్చిన అదే కోడిని తనే నాశనం చేసుకున్నాడు. పిల్లలు, ఈ కథ మనకు చెప్పే విషయం ఏమిటంటే, లోభం మన దగ్గర ఉన్న అదృష్టాన్ని కూడా పోగొడుతుంది. సంతోషంగా, సంతృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథలు వినాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు పిల్లలు.